ఆడపిల్ల ఇరవై పాతికేళ్ల వరకు తల్లిదండ్రులు చాటును పెరుగుతారు, తల్లిదండ్రులు విద్యాబుద్ధులు నేర్పిస్తారు, సాంప్రదాయం అన్ని నేర్పిస్తారు. ముక్కు మొహం తెలియని ఒక వ్యక్తితో యాభై అరవై డెబ్బై ఏళ్ల పాటు జీవితాన్ని పంచుకోమని పంపిస్తారు. ఆ అమ్మాయి అడుగు పెట్టిన ఆ ఇంట్లో ఆమెను బట్టి భర్తకి ఖ్యాతి. పాస్టర్ గారు మీరు బాగానే చెప్తారు, సాధించేవాళ్ళు శోధించేవాళ్ళు రాసి రంపాన పెట్టేవాళ్ళు ఆ కొంపలో ఉంటే నేను ఎంతవరకు ఓర్చుకోగలను? నిజమే. ఎలా ఎందుకు సాధిస్తున్నారు? భర్త ఎందుకు సాధిస్తున్నట్లు, అత్తమామలు ఎందుకు శోధిస్తున్నట్లు, ముక్కు మొహం తెలియని మీ ఇంట్లో ఇంకొక పాటు కాపురం చేయడానికి వస్తే ఎందుకు అట్లా సాధిస్తున్నారు, శోధిస్తున్నారు? నేను అనేది ఏంటంటే, ఇంటికొచ్చిన భార్యను గనక భర్త బాగా చూసుకుంటే, భర్త భర్తగా కాకుండా తండ్రిగా చూసుకుంటే ఇక ఆవిడ అన్ని చేసి పెడుతుంది. భార్యని బాగా చూసుకుంటే, ఏ కష్టం లేకుండా ఉన్న దాంట్లోనే చూసుకుంటే భార్య తన ప్రాణం పెట్టేస్తుంది.